నా పేరు కళాజ్యోతి. నేను సికింద్రాబాద్ ఆ, అధ్యక్షురాలిని. టీవీహెచ్ఎస్ తెలంగాణ హక్కుల సాధనా సమితిలో ఆ, అధ్య సికింద్రాబాద్ ప్రెసిడెంట్ని. ఆ, మ్, Javab ఛానల్ అలా ఓపెన్ అవుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు శ్రీనివాస్ సార్. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, గాంధీ హాస్పిటల్లో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది, హ్యాండిక్యాప్ వాళ్ళు, నార్మల్ వాళ్ళంటే ఎలాగైనా తిరగగలుగుతారు. హ్యాండిక్యాప్ వాళ్ళు పిల్లలని ఎత్తుకొని తిరగాలంటే ఎంత కష్టమో అని అనేది మీరు ఇది ఈ మ్యాటర్ ఎంత దూరం తీసుకెళ్తారో చూడాలని అని ఉంది సార్. ఆ, నేనే ఆ ప్రాబ్లం, నేను దయమ్మని ఆ, ఈ ప్రాబ్లం చాలా ఎదుర్కొన్నాము. ఆ, ఇప్పుడు ఇక్కడ డాక్టర్ ఓపీలో చూసినాక తర్వాత మనకి ఏమైనా ఎక్స్రేలు రాసినా అని కూడా అక్కడికి వెళ్ళి చూపించాలని అంటే అక్కడ లైన్ ఉంటుంది. ఆ, ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు మాకు ఇక్కడ వికలాంగులు అంటే ఏమిటిదని అని అనేసి అంటారు సార్. ఈ గాంధీ హాస్పిటల్లో పర్టికల్గా మనకి డైరెక్ట్గా వెళ్ళడానికి డాక్టర్ దగ్గరికైనా కానీ, ఎక్స్రే తిప్పడానికి కానీ, ఏ బ్లడ్ ల్యాబ్కి వెళ్ళినా అని కూడా దీని గురించి కరెక్ట్గా చర్య చేయాలని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Javab ఛానల్ ఓపెన్ అయినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇది హ్యాండిక్యాప్ వాళ్ళే కాకుండా హ్యాండిక్యాప్ వాళ్ళే పోనీయాలి అని అని అంటారు. హ్యాండిక్యాప్ వాళ్ళు అని అంటే చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి డాటర్స్ కానీ సన్స్ కానీ ఉంటారు. వాళ్ళని ఎత్తుకొని ఎలా పరిగెత్తుతారు? వాళ్ళకి నడవడానికే ఇబ్బంది. కాబట్టి కొంచెం వాళ్ళని ముందడుగు పోనిస్తే ఆ డాక్టర్ని ఎమర్జెన్సీగా తీసుకురమ్మంటారు. వాళ్ళని వెళ్ళి కలవాలంటే మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయే వరకు ఓపీ బంద్ అయిపోయిందని అని అన్నప్పుడు మనం అప్పుడు ఏం చేయాలి? దీని గురించి అనేది కరెక్ట్గా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.